Hi friends, welcome back to our channel. నా పేరు Vijay, R P S F Indian Railways. R P F notification గురించిన ఇండికేటివ్ అడ్వర్టైజ్మెంట్ ఇది. ఇది మనకు సదరన్ రైల్వే నుండి P C S C Principal Chief Security Commissioner ద్వారా జారీ చేయబడింది. ఇప్పటికి కూడా కొంతమంది ఏమనుకుంటున్నారంటే, అసలు ఎలక్షన్ కూడా అమల్లో ఉండగా నోటిఫికేషన్ ఎలా వస్తుంది, అసలు నోటిఫికేషన్ రాదు అనుకునే వాళ్ళకి ఈ ఇండికేటివ్ అడ్వర్టైజ్మెంట్ అనేది ఫైనల్ కన్ఫర్మేషన్గా చెప్పొచ్చు. అయితే ఈ నోటీస్ చూడగానే మన మైండ్లో కొన్ని డౌట్స్ అయితే స్ట్రైక్ అవుతాయి. అవేంటంటే, వేకెన్సీస్ పెరుగుతాయా పెరగవా, ఏజ్ లిమిట్స్ ఏంటి? ఇప్పుడు మరి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే రేపు డీటెయిల్ నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా ఆన్లైన్ కూడా రేపటి నుండే పదిహేనవ తారీఖు నాలుగో నెల నుండి కూడా స్టార్ట్ అవబోతుంది. అయితే మరి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిన దగ్గర నుండి కూడా మనకి ఎగ్జామినేషన్కి ఎంత టైం ఉంటుంది అనే డౌట్స్ అయితే స్ట్రైక్ అవుతాయి. మనం ఈ డౌట్స్ గురించి తెలుసుకునే ముందు మనకు అసలు ఈ నోటీస్ ద్వారా మనకి ఏం తెలియజేయాలనుకుంటున్నారో ముందైతే దాని గురించి తెలుసుకుందాం.
The Railway Protection Force.
Indian Railways Railway Protection Force మరియు రైల్వే ప్రొటెక్షన్ స్పెషల్ ఫోర్స్లో ఖాళీగా ఉన్నటువంటి నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీకి సంబంధించి సబ్ ఇన్స్పెక్టర్ మరియు కానిస్టేబుల్ వేకెన్సీస్ను భర్తీ చేయబోతున్నాము. దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ రేపు అనగా పదిహేనవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగున పబ్లిష్ అవబోతుంది. ఇదే రోజు ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. అయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి ఆర్పిఎఫ్ డీజీ సార్ మనకి అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ నోటిఫికేషన్ను పబ్లిసిటీ చేయాలి, మనకు దగ్గరలో ఉన్న కాలేజెస్, స్కూల్స్, యూనివర్సిటీస్, వెబ్సైట్స్ లేదా ఎలక్ట్రానిక్ మీడియా, పేపర్స్ ద్వారా కూడా ఈ నోటిఫికేషన్ పబ్లిష్ చేయండి అని అడ్వైజ్ ఇవ్వడం జరిగింది.
ఇంకా లోకల్ న్యూస్
ఇంకా అదేవిధంగా ఈ ఇండికేటివ్ అడ్వర్టైజ్మెంట్లో ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ మరియు కానిస్టేబుల్కి సంబంధించి కొన్ని డీటెయిల్స్ని అయితే మెన్షన్ చేశారు. అవి కూడా మనం తెలుసుకుందాం. ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఇంకా పే లెవెల్, ఇంకా బేసిక్ పే, ఇంకా medical standards, age limits, vacancies, టోటల్గా ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఆర్పిఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి లెవెల్ సిక్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి డిగ్రీ పాస్ అయ్యి ఉండాలి. మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసే టయానికి మన దగ్గర ప్రొవిజనల్ కానీ ఓడీ కానీ వచ్చి ఉండాలి. ఆ ఫైనల్ ఇయర్ చదువుతున్నా లేదా లాస్ట్ సెమ్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నా, సప్లిమెంటరీ లేదన్నా సబ్జెక్ట్ ఉన్నా కానీ not eligible అనమాట. మనకేంటంటే డిగ్రీ కంప్లీట్ అయితే అయ్యి ఉండాలి. ఆ తర్వాత పే లెవెల్ వచ్చేసరికి మనకి లెవెల్ సిక్స్, ఇంకా medical standards B one, age limits కనుక చూసుకున్నట్లయితే minimum age twenty years, maximum twenty eight years అయింది.
ఇక్కడ ట్వంటీ
టోటల్గా మనకి ఏజ్ లిమిట్స్ సంబంధించి three years extra age relaxation అయితే ఇచ్చారు కరోనాకి సంబంధించి ఎక్స్ట్రాగా. ఇంకా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ అయితే సాధారణంగా అప్లికేబుల్ అవుతాయి. ఆర్పిఎఫ్, ఆర్పిఎస్ఎఫ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి టోటల్ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల యాభై రెండు. ఇందులోనే మనకి ఆర్పిఎఫ్, ఆర్పిఎస్ఎఫ్ రెండు వేకెన్సీస్ నాలుగు వందల యాభై రెండులోనే ఉంటాయి. ఆ తర్వాత మనకి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ సంబంధించి టెన్త్ పాస్ అయితే అయ్యి ఉండాలి. ఆ తర్వాత లెవెల్ త్రీ పోస్ట్ ఇది. బేసిక్ పే వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఏడు వందలు, ఇంకా బీ వన్ మెడికల్ స్టాండర్డ్స్, ఇంకా minimum age eighteen, maximum twenty eight. ఇది మనకి కరోనా సంబంధించి ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ యాడ్ చేశారు కాబట్టి. ఇంకా S C, S T, O B C, ex service కామన్గా దీనికి కూడా సేమ్ అప్లికేబుల్ అవుతాయి. ఇంకా కానిస్టేబుల్ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే నాలుగు వేల రెండు వందల ఎనిమిది వేకెన్సీస్. టోటల్గా సబ్ ఇన్స్పెక్టర్ మరియు కానిస్టేబుల్ సంబంధించి ఆర్పిఎఫ్, ఆర్పిఎస్ఎఫ్ రెండింటికి కలిపి నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్ ఉన్నాయి. ఆ తర్వాత మనకి జోన్ వైజ్ ఎన్ని, గ్రూప్ వైజ్ ఎన్ని, మేల్స్కి ఎన్ని, ఫీమేల్స్కి ఎన్ని, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎన్ని, టోటల్గా ఇంకా మనకి రేపు వచ్చే డీటెయిల్ నోటిఫికేషన్ అయితే మనం తెలుసుకోవచ్చు. ఈ డీటెయిల్ నోటిఫికేషన్ కూడా మనకి ఏ వెబ్సైట్లో చూడవచ్చో కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. లాస్ట్లో కనుక చూసుకున్నట్లయితే మనకి చెన్నై ఆర్ఆర్బి చెన్నై వెబ్సైట్ మరియు ఆర్ఆర్బి తిరువనంతపురం వెబ్సైట్లో మనం డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రేపు మనం చూడవచ్చు. ఇంకా ఏజ్ లిమిట్ గురించి అయితే మీకు డౌట్ లేదు కదా, మన కరోనాకి సంబంధించి ఎక్స్ట్రాగా త్రీ ఇయర్స్ ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీకున్న డౌట్ వచ్చేసరికి వేకెన్సీస్ పెరుగుతాయా పెరగవా? ఇప్పుడు వేకెన్సీస్ టోటల్గా మనకి రిలీజ్ చేస్తామని చెప్పింది నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్. ఇవి ఇంక్రీజ్ అవుతాయి అవ్వా? మనకి రేపు డీటెయిల్డ్ నోటిఫికేషన్ వస్తుంది. ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో పబ్లిష్ అయ్యే వేకెన్సీస్ అయితే ఇవే ఫైనల్, దీనిలో ఎటువంటి చేంజెస్ లేవు. మనకి రేపు డీటెయిల్డ్ నోటిఫికేషన్లో నాలుగు వేల ఆరు వందల అరవై వేకెన్సీస్కి నోటిఫికేషన్ రాబోతుంది, ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మనకి ఈ వేకెన్సీస్ పెరుగుతాయా పెరగవా అంటే మనకి రేపు వచ్చే నోటిఫికేషన్లు అయితే ఇవే వేకెన్సీస్ ఉంటాయి. మరి వేకెన్సీస్ పెరిగే ఛాన్స్ ఉందా లేదా అంటే మనకి డీటెయిల్డ్ నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తాడు. రిక్రూట్మెంట్ జరిగే టైంలో ఎనీ టైం వేకెన్సీస్ అనేవి ఇంక్రీజ్ are decrease అవ్వచ్చు అని చెప్పేసి మనకి. కావున మనకి ఏంటంటే ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయినాక ఫిజికల్ ప్రాసెస్లో కానీ ఇంకా మెడికల్ టెస్ట్ జరిగేటప్పుడు కానీ ఏదో ఒక స్టేజ్లో మనకి వేకెన్సీస్ అయితే ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అది కన్ఫర్మ్ అని చెప్పలేం, మేబీ పెరగవచ్చు పెరగకపోవచ్చు, అది ఓకేనా. ఇంకా తర్వాత మనకి నోటిఫికేషన్ అనేది రేపు పబ్లిష్ అవుతుంది అఫీషియల్గా. మరి రేపు డీటెయిల్డ్ నోటిఫికేషన్ పబ్లిష్ అయ్యి ఆన్లైన్ అప్లికేషన్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. అయితే మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడు కండక్ట్ చేస్తారు? ఆల్రెడీ మనకి ఏఎల్పి టెక్నీషియన్ సంబంధించి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అయ్యి ఉన్నాయి. ముందైతే వాటికి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి కాబట్టి మనకి ఆల్రెడీ ఇంకా ఎస్ఎస్సి కూడా మనకి ఎలక్షన్ కారణంగా పోస్ట్ పోన్ అయిన ఎగ్జామ్స్ వాటికి కూడా రీషెడ్యూల్ ఇచ్చారు. ఈ డేట్స్ అన్నీ కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుని మనకి ఈ ఆర్పిఎఫ్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఇప్పటి నుండి స్టార్ట్ చేసిన ఎగ్జామ్ అనేది క్లియర్ చేయవచ్చు. మనకి మనకి ఈజీగా ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయినా సరే four to five months time అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకి ఆగస్టు సెప్టెంబర్ తర్వాతే ఎగ్జామినేషన్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే చాలా ఎగ్జామినేషన్స్ పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఎస్ఎస్సి కంప్లీట్ అవ్వాలి, ఆ తర్వాత మనకి రైల్వేలో ఏఎల్పి టెక్నీషియన్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అవ్వాలి కాబట్టి మనకి ఈ ఎండింగ్ లోపు అయితే ఎగ్జామ్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఆర్పిఎఫ్ది. ఇంకా మీరు ఇప్పటి నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా అనేది క్లియర్ చేయవచ్చు. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో చాలా వేకెన్సీస్ అయితే రిలీజ్ అవుతాయి. రైల్వేలో అవ్వచ్చు, ఇంకా ఎస్ఎస్సీలో అవ్వచ్చు, దేనిలోనైనా గవర్నమెంట్కి సంబంధించి సెంట్రల్ are state, మనకి స్టేట్లో కొంచెం ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎలక్షన్ అయిన తర్వాత కూడా మనకి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మనం చదివిన చదువు, మనం చేసిన ప్రిపరేషన్, మనం చేసిన హార్డ్ వర్క్ అనేది ఏదో ఒక నోటిఫికేషన్ మనకు యూజ్ అవుతుంది. కాబట్టి మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మీ అందరూ కూడా ఆల్ the best. ఇంకా మరిన్ని ఆర్పిఎఫ్ రిక్రూట్మెంట్కి సంబంధించి ప్రిపరేషన్ సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవుతుంది కదా, వాళ్ళు కూడా షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.